ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మంచి ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అయితే ఇంతకుముందు ఒక మంచం తీసుకున్నా కదా, సిక్స్ బై సిక్స్. మరి ఆ మంచం ఫిట్టింగ్ ఒక వీడియో పెట్టాను. ఆ మంచానికి వచ్చిన డిజైను ఏ డిజైన్ వచ్చింది అనేది కూడా ఒక వీడియో పెట్టాను కదా. మళ్ళీ ఒక పరుపు వీడియో తీయకపోతే మళ్ళీ మీరు ఫీల్ అవుతారని చెప్పేసి మీకోసం మళ్ళీ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, మంచం తీసుకున్నాను, ఇవన్నీ అయితే అయిపోయినాయి కదా. ఈ మంచం ఎంత పడ్డది రేటు కూడా చెప్తానండి మీకు. మొన్న వీడియోలో అయితే నేను రేటు గురించి చెప్పలేదు. ఈ వీడియో మంచం టోటల్గా మంచం రెడీ అయ్యి మనం మంచం మీద నిద్ర రిలాక్స్ తీసుకునే వరకు ఎంత ఖర్చు వచ్చింది అనేది నీకు ఈ వీడియోలో చెప్పిస్తాను ఫ్రెండ్స్. ఓకే, మన వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ కొట్టండి. నేను మీ బాలు, CHOODU MAMA యూట్యూబ్ ఛానల్. ఓకేనా? వీడియో లైక్ కొట్టేశారు కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియో మాత్రం కంటిన్యూ చూడండి, మిస్ కావద్దండి. ఓకే, మనం ఈ పరుపు మన ఈ మంచం మీద అయితే ఒక పరుపు తీసుకొచ్చాను. ఆ పరుపు కంపెనీ కూడా థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి ఉన్నది అది. ఎందుకంటే మేము ఇంతకుముందు వాడిన కంపెనీ అయితే మళ్ళీ తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. అది కూడా మీకు చూపించేస్తాను. మొన్న పెట్టిన ఒక మంచానికి రెండు వీడియోలు పెట్టాను. ఆ రెండు వీడియోలు కూడా కొంచెం సపోర్ట్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఓకే, thank you వాళ్ళకందరికీ. ఏదో గుర్తొచ్చింది, మర్చిపోయినా. ఓకే, తర్వాత ఎట్లాగో గుర్తొస్తుంది, అప్పుడు మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు నేను తెచ్చిన పరుపు ఏ కంపెనీ అది ఏ కంపెనీ అనేది నేను చెప్పడం కంటే మీరు చూడండి ఒకసారి, చూపించినాకనే మీరు కామెంట్ చేయండి. బ్రాండ్ వచ్చేసి సెంచురీ అండి. సెంచురీలో చాలా రకరకాలుగా ఉన్నాయి కంపెనీలు. ఫోమ్ ఉన్నది, ఆర్థోపెటిక్ ఉంది, స్ప్రింగ్ సిస్టమ్ కూడా ఉంది. అయితే మేము తీసుకొచ్చిన పరుపు ఏంటంటే పాకెట్ స్ప్రింగ్ అండి. స్ప్రింగ్ అనమాట. పరుపు మొత్తం స్ప్రింగే ఉంటుంది. మనం ఏ ఎలాగైతే కూర్చుంటామో కూర్చున్నప్పుడైతే కిందికి వెళ్తుంది, మళ్ళీ లేచినప్పుడు ఆటోమేటిక్గా మళ్ళీ అదే సైజుకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. పరుపు మందం వచ్చేసి సిక్స్ ఇంచెస్ అండి. సిక్స్ ఇంచెస్ అయితే పరుపు, డెబ్బై ఐదు పొడుగు, డెబ్బై రెండు ఏమో ఎడల్పు. అంటే మన మంచానికి ఎంత అయితే వస్తుందో అంత సైజు మాత్రం తీసుకొచ్చాను నేను. ఈ మందం కూడా చూడండి సైజు. బ్లూ మిక్సింగ్ అండి, బ్లూ బ్లాక్ మిక్సింగ్ అయితే ఉన్నది. ఇందులో జస్ట్ డ్రాప్స్ డ్రాప్స్ లాగా వైట్ ఇచ్చాడు. అలాగే మనకు పైన ఆ కలర్ వచ్చింది కదా, మళ్ళీ ఇక్కడ స్టిక్కర్ కింద నుంచి మళ్ళీ కొంచెం చేంజ్ చేశారు. చూశారు కదా, డిజైన్ కొంచెం మార్చారనమాట. దీనికి వచ్చేసి రెండు పిల్లోస్ వచ్చాయండి. ఇదిగోండి, రెండు పిల్లోస్ ఇచ్చారు. చాలా మెత్తగా ఉంటుంది అనమాట. దీనికి ఏమైనా మాసిపోయినా కూడా మనం వాష్ చేసుకోవచ్చు అంట. చాలా మెత్తగా ఉందండి. ఓకే, ఈ రెండు పిల్లోస్, పరుపు. దీని రేటు కూడా చెప్పిద్దాం అనుకుంటున్నాను.
అలాగే మీకు మంచం రేటు కూడా చెప్తానండి, మొన్న చెప్పలేదు నేను. ఓన్లీ మంచం రేట్ వచ్చేసి డెబ్బై వేలు అండి. ఓకేనా? మంచం రేట్ వచ్చేసి డెబ్బై వేలు, దాని మీద ప్లౌడ్ వచ్చేసి నాలుగు వేలు, ఎందుకంటే నాలుగు ప్లైవుడ్లు వచ్చాయి కాబట్టి. ఓకే, డెబ్బైను నాలుగు డెబ్బై నాలుగు వేలు అండి. సిక్స్ ఇంచెస్ పరుపు, దీని రేట్ వచ్చేసి ఇరవై వేలు అండి. తొంభై నాలుగు వేలు అండి దీని కాస్ట్ వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్? బెడ్షీట్ కూడా తీసుకోవాలి కదా, ఒక బెడ్షీట్ కూడా తీసుకొచ్చాను. అది ఎలాస్టిక్ టైప్లో తీసుకొచ్చాను. ఇగో బెడ్షీట్ అండి ఇది, అంటే రెండు వచ్చిన పిల్లోస్కి వచ్చాయి. ఓకేనా? ఈ విధంగా బెడ్షీట్, ఇది ఎలాస్టిక్ టైప్ అండి. దీని ధర వచ్చేసి వాళ్ళు చెప్పారులే బాగానే, కానీ నేనైతే బేరం చేసి అది తీసుకురావడం జరిగింది. ఈ పిల్లో సైజ్ వచ్చేసి మనకు బెడ్షీట్ సైజ్ వచ్చేసి నైంటీ హండ్రెడ్ అండి. ఇక్కడ నైంటీ, ఇక్కడ హండ్రెడ్ ఉన్నది. కరెక్ట్ సరిపోయిద్ది అన్నారు, పెట్టి చూద్దాం. ఓకేనా? ఓకేనండి. ఇంకో విషయం అండి, మీరు ఎవరైనా సరే మంచం తీసుకున్న తర్వాత ప్లౌడ్ మీద డైరెక్ట్ డైరెక్ట్ పరుపు వేయబాకండి. ఎందుకంటే మనం ప్లౌడ్ కట్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఆ సైడు ఆ పిచ్చలు వేసి ఉంటాయి ప్లౌడ్కి. అలా ఏమవుతుందంటే మనం పరుపు పెట్టాక జరుపుతూ ఉంటాం అటు ఇటు, చినిగిపోయే అవకాశం ఉంటుందండి. ఓకేనండి, అందుకే నేను బెడ్షీట్ సెట్ చేసిన. మంచం మీద అయితే మీరు పరుపు ప్యాకింగ్ వచ్చే కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ అయితే తీసేయండి. ఎందుకంటే అంట ఆ హెయిర్ అనేది పోకుండా పరుపు అనేది తొందరగా పాడయ్యే అవకాశం ఉంటుందంట. ఓకేనండి. దీనికి సైడ్ పైన పరుపు ప్యాకింగ్ వచ్చింది కదా కవరు, అది తీసేద్దాం. ఓకేనండి, మంచం మీద అయితే ఇప్పుడు మనం వేసి చూద్దాం. హనువాదు కొంచెం కొంచెం హను అటు తిరుగు పట్టాలి, లేపాలమ్మా. ఏం పడుతున్నావు నువ్వు? ఇప్పుడు ఏందా అటు కొంచెం అటు జరపట్టు.
చూడు, ఎడ్జి సరిపోయిందా కరెక్ట్గా?
ఎడ్జికి రాలేదు,
ఇంకా రాలేదా?
వచ్చి ఎక్కువ అయిపోయింది ఎడ్జికి. జారు
ఇది బెడ్షీట్ అండి, ఎలాస్టిక్ అనమాట. చూద్దాం. ఈ మూలలు ఉంటాయి చూడు, ఈ మూల అటు కూడా మూల ఉంటుంది. అటు
दूसरे कलर లేకుండా నేను
మాసిపోకుండా ఉండాలని తెచ్చిన. కింద పోదు అంతవరకే.
ఎటు కొని ఎడ్జి ఏమయ్యాను ఇగ్గి కొన్ని అడియమా కొన్ని వేసాందేమా అటామా ఈ కవర్ గోక్.
ఓకేనండి, ఆ బెడ్షీట్ కూడా సెట్ అయిపోయింది మంచిగానే. పిల్లో కవర్స్ ఈ తొ తొడిగించే ముందు పైన కవర్ తీసేయడం మంచిదండి, ఎందుకంటే గాలి ఆడకపోవడం వల్ల పరుపులు తొందరగా పాడైపోతున్నాయంట. అందుకే నేనైతే తీసేస్తున్నాను. చాలామంది పిల్లో కవర్ ఉంటే పైన మాసిపోకుండా ఉంటుందని అంటారు. అలా ఉండడం వల్ల మాసిపోవడం మీరు చూసుకుంటే పరుపు ఏ గాలి రాక ఈ పిల్లో పాడైపోతుంది. పరుపుకు గ్యారంటీ కార్డు ఇచ్చారు కదండి, ఇగో ఇదేనండి, సిక్స్ ఇయర్స్ వారంటీ అంట. ఈ ఫ్రింగు కనుక ఏదైనా ప్రాబ్లం వస్తే ఇరిగిపోవడం కానీ ఏదైనా జరిగితే మాత్రం పీస్ టు పీస్ అంట. డైరెక్ట్ కంపెనీ వాళ్ళు వచ్చేసి రిప్లేస్మెంట్ అంటే ఇది తీసుకుపోయి కొత్తది ఇస్తారంట. ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, మంచం పిల్లోస్ బెడ్షీట్స్ ఇవన్నీ సెట్ చేసినాం. ఒకసారి అత్తయ్యకైతే ఎక్కి కూర్చోమని చెప్తున్నాను, ఎక్కుతుంది.
దేవుడా
ఎట్లుంది అత్త?
సూపర్.
సూపరా? ఆ దండ అటు అటు చేసుకో కాలు. లక్ష రూపాయలు పెట్టినావు, లక్ష రూపాయలతో మరి ఒక
దేవుడా
చూడండి మా అత్తయ్య రిలాక్స్ తీసుకుంటుంది. ఇక పండుకో అమ్మా నువ్వు.
హాయ్ ఫ్రెండ్స్, చూసారుగా పరుపు. మనం మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఉమ్.
ఓకే. హాయ్ అన్న, మొన్న ఇద్దరు ముగ్గురు నా కామెంట్ పెట్టారు. ఏమనంటే అన్న అది ప్యూర్ టేకర్ అని అని ఒకరు అడిగారు. ఒకటేమో సోఫా సెట్లు రేట్ ఎంత ఉంటుందో ఒకసారి కనుక్కొని చెప్పాను అని ఒకరు అడిగారు. అన్న సోఫా సెట్టు నేనైతే మొన్న అడిగాను. అడిగితే అన్న యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా ఉన్నది, ఎందుకంటే మనం చేయించే కర్రను బట్టి ఉంటుంది, డిజైన్ బట్టి ఉంటుంది అని అయితే చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఇది ప్యూర్ కర్రని, కర్ర టేకర్ర అంటే గ్యారంటీ ఏందని పెట్టారు. అన్న ప్యూర్ టేకర్ర అన్న, ఎందుకంటే ఎగ్జాంపుల్గా నా మంచం చూసుకోండి. నేను అతనికి ఏదో ఆర్డర్ ఇచ్చి చేయించిన మంచం కాదు, ఆయన రెడీగా చేసి పెట్టించాడు, తీసుకొని వచ్చేసిన. కర్ర మాత్రం టేక్, ప్యూర్ టేకు. మీకు ఇది బిల్లు కర్ర కాబట్టి మీరు ఎక్కడికైనా సరే, మన తెలంగాణ కావచ్చు, ఆంధ్ర సైడ్ అని కావచ్చు, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరు కనుక పెట్టుకుంటే వాళ్ళు డైరెక్ట్ వాళ్ళ వాళ్ళే వచ్చి మీ ఇంటి దాకా చేర్చి వచ్చే బాధ్యత వాళ్ళది. అది కూడా అడిగాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకా మీకు ఈ మంచాల గురించి కానీ డీటెయిల్స్ కావాలన్నా కూడా ఫోన్ నెంబర్ కూడా నేను ఇందులో పెడతాను, ఏమైనా ఉంటే మీరు డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. Okay, bye.